ఇల్లు ఇల్లాలు పిల్లలు సీరియల్ ఎపిసోడ్ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. వేదవతి వాళ్ళమ్మ అంటే వాళ్ళిద్దరు కూతుర్లు కలిపి తీయించుకున్న ఫోటోను చూస్తూ అంటే భద్రావతి వేదవతి వాళ్ళమ్మ వాళ్ళిద్దరూ కలిపి తీయించుకున్న ఫోటో చూస్తూ అలా బాధపడుతూ ఉంటుంది వేదవతి వాళ్ళమ్మ. అంటే అప్పటికి 25 సంవత్సరాలు అయిపోయిందనమాట. ఈ లోపేమో వేదవతికి పిల్లలు పుట్టేశారు, అలాగే సేనాపతికి కూడా పిల్లలు పుట్టేశారు. భద్రావతి అయితే పెళ్లి చేసుకోలేదన్నమాట, ఇంకా అలాగే ఉండిపోయింది. అయితే అది చూసుకుని బాధపడుతూ ఉంటుంది వేదవతి వాళ్ళమ్మ. అప్పుడే 25 సంవత్సరాలు అయిపోయింది, మీరిద్దరూ ఎంతో అన్యోన్యంగా ఎంతో కలిసిమెలిసి ఉన్నారు, కానీ 25 సంవత్సరాలు అయిపోయినా కూడా మీరిద్దరూ కలవలేదమ్మా అని చెప్పి బాధపడుతూ ఉంటుంది ఆ ఫోటో చూసి. ఈలోపు భద్రావతి వస్తుంది అక్కడికి వచ్చి, ఏంటి ఏంటి ఫోటో చూస్తున్నావు అని చెప్పి వాళ్ళ తల్లి చేతిలోంచి ఫోటో లాగేసుకుని చించేస్తుంది. చించేసి ఏంటి దాని ఆనవాళ్ళు ఉండకూడదని చెప్పి దాని ఫోటో మొత్తం అన్నీ కూడా బయటికి గెరేసేసాను, మళ్ళీ ఎందుకు ఈ ఫోటో నీ దగ్గర ఎందుకు వచ్చింది అంటే 25 సంవత్సరాల నుంచి నువ్వు అలాగే దాచుకుని ఉన్నావా ఫోటో అని చెప్పేసి అంటది భద్రావతి. ఈలోపు సేనాపతి, ఎందుకమ్మా వాళ్ళ గురించి నువ్వు ఆలోచిస్తావు, మనం ఆ రోజే అనుకున్నాం కదా వాళ్ళని వదిలేసాము, ఇంకా వాళ్ళు గొడవ ఎత్తొద్దు ఎత్తుకోవద్దు అని చెప్పి అన్నాను కదా అని సేనాపతి అంటాడు. ఈవిడికి ఇంకా కూతురు మీద మమకారం పోలేదు, ఎందుకంటే ఆ రామరాజుని చంపి ఆ రామరాజుని రోడ్డు పాలు చేస్తే కానీ నా ప్రాణం అసలు కుదురుగా ఉండదు. ఇదిగో ఉన్నాడు కదా, నువ్వు చూడాలనుకుంటే మన ఇంటి ఎదురుగుండానే పెట్టాడు కదా పెళ్ళాన్ని తీసుకొచ్చింది రామరాజు, ఆ పెళ్ళాన్ని కూడా చూసుకోవచ్చు అని చెప్పేసి అని అంటూ ఉంటుంది. ఈ లోపు ఫోటో చింపిన ఫోటో వాళ్ళ నాన్న దగ్గర ఫోటో దండేసి ఉంటుంది, అక్కడ దీపం పెడతారనమాట ప్రమిదలో నూనె వేసి. అప్పుడు ఆ దీపంతో ఈ వేదవతి ఫోటో కాల్చేస్తుంది. కాల్చేస్తే ఈ లోపు అంటాడనమాట వాళ్ళ సేనాపతి వాళ్ళ అక్కతో, అక్క ఎందుకు నీ పుట్టినరోజు నాడు ఎందుకు ఈ న్యూసెన్స్ అని చెప్పేసి నీ పుట్టినరోజు బాగా జరుపుకుందాం రా అని చెప్పి అక్కడ నుంచి వెళ్ళిపోతాడు. కట్ చేస్తే అక్కడ మిల్లులో మిల్ రిపేర్ చేస్తూ ఉంటాడు. అంటే రైస్ మిల్ ఉంటుంది, రామరాజు రైస్ మిల్ అని చెప్పి. ఆ రైస్ మిల్లో మిల్లు ఒకటి పనిచేయకపోతే బాగు చేస్తాడు. ఈ లోపు అక్కడ సింహాద్రని వచ్చి, ఏమండి మీకు ఎంత పని పట్ల ఎంత డెడికేషను, అలాగే మీ పిల్లలను కూడా చాలా బాధ్యతగా పెంచుతారండి. ఇక ఈ రైస్ మిల్ని ఎంత బాధ్యతగా చేసుకుంటారో అలాగే పిల్లల్ని కూడా అలాగే బాధ్యతగా పెంచారు అని చెప్తా. అవును, నాకు పెళ్ళి అయిన దగ్గర నుంచి తండ్రిగా ఎవరివైనా సరే తండ్రిగా పెళ్ళి అయిన దగ్గర నుంచి ఇంకా మనం మనదంతా వదిలేసి పిల్లల కోసమే తాపత్రయం పడతాము. తండ్రిగా ఇంకా మన బాధ్యత స్టార్ట్ అవుతుంది. ఆ పిల్లల్ని ఇప్పుడే మంచి దారిలో పెట్టుకుని పెంచాలి. ఒకవేళ వాళ్ళు కానీ కొంచెం అందులో ఎవరైనా సరే కొంచెం గాడి తప్పితే దానికి తండ్రి బాధ్యత వహించాలి. అందుకనే నేను పిల్లల పట్ల క్రమశిక్షణ, డెడికేషను కేటాయిస్తానని చెప్పి అక్కడి నుంచి నేను ఇంటికి వెళ్ళి పిల్లల్ని చూసుకుని టిఫిన్ తిని వస్తాను సింహాద్రి, ఈ లోపు నువ్వు ఈ రైస్ మిల్లో పని చూసుకోమని అక్కడ నుండి వెళ్ళిపోతాడు. ఈ లోపు వేదవతి టెన్షన్ పడిపోతూ ఉంటుంది. అయ్యో పిల్లలు ముగ్గురు ఇంకా లేవలేదు, పిల్లలు ముగ్గురు అనమాట వేదవతికి, అంటే రామరాజుకి ముగ్గురు మగ పిల్లలు ఒక ఆడపిల్ల అనమాట. ఒక చిన్న పిల్ల ఉంటుంది వాళ్ళ ఇంట్లో. ఈ లోపు అయ్యో ఇంకా పిల్లలు లేరు, ఈయన వచ్చి టైం అయిపోయింది అంటే అతను ఎగ్జాక్ట్ రామరాజు 8 గంటలకు వస్తాడు ఇంటికి. 8 గంటలకల్లా పిల్లలంతా స్నానాలు చేసి రెడీ అయిపోయి డైనింగ్ టేబుల్ దగ్గరికి వచ్చేది, పిల్లలతో పాటు టిఫిన్ చేస్తాడు రామరాజు. ఈ లోపు వచ్చేస్తాడు. ఈ లోపు అందరినీ లేపుతాడు, పెద్ద కొడుకుని చందు, రెండో కొడుకుని సాగర్, అలాగే కూతుర్ని, అలాగే మొత్తం అందరినీ లేపేస్తుంది. లాస్ట్ కొడుకు ఉండడు. అయ్య బాబోయ్ ఈ లాస్ట్ వాడు ఎక్కడ పోయాడు, మళ్ళీ బయటికి పోయాడు, ఇప్పుడు మీ నాన్నతో నేను పడలేను ఎలాగని చెప్తా మంచం మీద ఆ దిండ్లు అవన్నీ వేసేసి దుప్పటి కప్పేస్తుంది, అంటే పడుకున్నాడు అని చెప్దామని. ఈ లోపు ఆ రామరాజు ట్రాక్టర్ మీద ఇంటికి వచ్చేస్తాడు. ఈ లోపు అక్కడ పేపర్ బాయ్ సైకిల్ పెట్టి ఇక్కడ అవతల వాళ్ళు అంటే భద్రావతి ఇంట్లో పేపర్ ఇచ్చి వస్తూ ఉంటాడు. ఏయ్ ఇలా రారా, ఏంటి నీకు ఇంత పెద్ద ఆ ఇంటికి ఈ ఇంటికి మధ్యలో పెద్ద ముగ్గు దారి వేసాను కదా, అది కళ్ళు కనిపించట్లేదా, నువ్వు నా స్థలంలో వేసావు, అడ్డమైన వాళ్ళకి పేపర్ వేయటం కోసం నా దాంట్లో పెడతావా అని చెప్పేసి ఆ సైకిల్ గిరగిర తిప్పి పడేస్తాడు. అయ్య బాబాయ్ బాబాయ్ నా సైకిల్ పడేస్తాడు. ఈ లోపేమో లోపలికి వెళ్ళిపోతాడు. ఈ లోపు వాళ్ళేమో అంటే భద్రావతి వాళ్ళ ఫ్యామిలీ అలా కోపంగా చూస్తూ ఉంటుంది. ఈ లోపు వేదవతి టెన్షన్తో వచ్చేసి డబ్బులు తెచ్చి సైకిల్ అబ్బాయి ఇదిగో వీడిని మా ఆయన్ని సైకిల్ పాడు చేస్తాడు కదా, కొత్త సైకిల్ కొనుక్కొని డబ్బులు ఇస్తాడు. అయ్య బాబాయ్ నేను ఇచ్చుకోనండి, మీ ఆయన ఏంటండి అంత కోపంగా ఉన్నారంటే మా ఆయన చాలా మంచోడు, అయితే 25 సంవత్సరాల నుంచి అతనికి పడ్డ అవమానాలు దాంతో అలా కోపంగా మారిపోయాడు, అంతేకాని మా ఆయన చాలా మంచోడు అని అంటే, నువ్వు ఆ ఇంటికి పేపర్ వేసావని కోపం అంటే ఆ ఇల్లు ఎవరిదో కాదు నా పుట్టిల్లు అని చెప్పి చెప్తుంది అనమాట. 25 సంవత్సరాల నుంచి మేము మాట్లాడుకోవట్లేదు అదే కోపం అని చెప్తే సరే అమ్మ అని అక్కడ నుండి వెళ్ళిపోతాడు. ఈ లోపేమో టిఫిన్ దగ్గరకు వచ్చినోడికి చిన్నోడు కనపడ్డు. ఏడు చిన్నోడు ఏడంటే ఏమి కంగారు పడిపోద్ది. అప్పుడు అర్థమైపోతుంది రామరాజు చిన్నోడు ఎక్కడో బయటకు పోయాడు, వీడు ఎన్నిసార్లు చెప్పినా బయటకు పోతున్నాడు, ఆడు వచ్చేదాకా ఎవరు టిఫిన్ చేయకూడదని అలాగుండిపోతారు. కట్ చేస్తే ఈ చిన్నోడు ఒక ఫోటో స్టూడియోలోని అంటే వాళ్ళ మావయ్య అనమాట, అంటే వేదవతి తమ్ముడు తిరుమలరావు అనమాట. వాళ్ళిద్దరూ కలిపి వాళ్ళ నాన్న వాళ్ళ అమ్మ పెళ్లి రోజు 25వ పెళ్లి రోజు శుభాకాంక్షలు అని చెప్పి ఫోటో తీసి పెద్ద ఫ్లెక్సీ కింద తయారు చేసుకుని అది పట్టుకుని వెళ్తాడు. అలాగే భద్రావతి మేనకోడలు అంటే వాళ్ళ తమ్ముడు కూతురు కూడా వాళ్ళ అత్తకి హ్యాపీ బర్త్డే అని చెప్పేసి ఒక ఫ్లెక్సీ తయారు చేసుకుని ఇద్దరు వెళ్తూ ఉంటారు. ఇద్దరు ఓవర్టేక్ చేసుకుంటూ వెళ్తూ ఉంటారు అనమాట. అంటే నేను ముందు వెళ్ళాలి, నేను మొత్తానికి ఇద్దరు వచ్చేస్తారు. ఈ లోపు లోపలికి వెళ్ళిపోతాడు రామరాజు కొడుకు. ఒరే ఎక్కడికి వెళ్ళేవరా అంటే పెద్ద ఫ్లెక్సీ పెట్టుకుని దాన్ని కవర్ చేసేస్తారు అనమాట ఒక పేపర్తో. ఎక్కడికి వెళ్ళేవరా అని అడిగితే అని చెప్తే ఈ లోపు చూపించరు. అది ఏంటంటే తేరేలు ఇద్దరు కలిపి తీయించుకున్న ఫోటో. నాకు నేను ఎప్పుడైనా పెళ్లి రోజు చేసుకోవటం చూసావా, ఇలాంటి పెళ్లి రోజులు అయ్యి నేను చేయనని చెప్పి తన్నేస్తాడు. అది వెళ్ళేమో భద్రావతి ఇంట్లో పడుతుంది. ఛీ, ఎంత వదిలేద్దాం అనుకున్నా మన ఇంటికి వచ్చే పడుతుంది చెత్త అంతా అని చెప్పేసి అది తీసుకొచ్చి రోడ్డు మీద పడేసి అగ్గిపుల్ల వేసి తగలబెట్టేస్తుంది. తగలబెట్టేస్తే ఈ లోపు అక్కడికి వస్తాడు రామరాజు. ఏంటి ఏంటి అక్కడ అందరూ వచ్చేస్తారు రామరాజు ఫ్యామిలీ. ఏంటి అలా తగలెట్టేస్తున్నావు అని చెప్పేసి పట్టుకుంటాడు, కాలర్ పట్టుకుంటాడు రామరాజు సేనాపతి. ఏరా నా కాలర్ పట్టుకున్నంత పెద్దోడు అయ్యావా, అనాథగా మా ఇంట్లోకి వచ్చి మా ఇంటికి ఈ ఇంటికి ఎన్ని పోటు పొడిచావు అని అన్నప్పటికీ అలాగా వదిలేస్తాడనమాట. అంతే ఫ్రెండ్స్ ఈరోజు ఎపిసోడ్. రేపు ప్రోమోలో ఏం చూపించారంటే భద్రావతి పుట్టినరోజు జరుపుకుంటున్నట్టు చూపించారు. అలాగే నేను పెళ్లి రోజు ఈ రోజు చెప్తాను, నేను పెళ్లి రోజు చేసుకుంటాను, రేపు ఊరందరికీ భోజనాలు పెట్టి అంగరంగ వైభవంగా మేము పెళ్లి రోజు జరుపుకుంటామనేమో అంటూ ఉంటాడు రామరాజు. ఈ లోపేమో అన్నీ కూడా మొత్తం దేశాలు, మొత్తం భోజనానికి మొత్తం టేబుల్స్, భోజనానికి కావాల్సిన వస్తువులన్నీ గ్యాదర్ చేస్తూ ఉంటాడు రామరాజు. అప్పుడేం భద్రావతి వాళ్ళ తమ్ముడితో అంటది, ఎట్టి పరిస్థితులు వీళ్ళ ఇంటికి భోజనానికి ఊళ్ళో వాళ్ళు భోజనానికి ఎవ్వరు రాకుండా చూడని చెప్పి భద్రావతి అంటూ ఉంటుంది. అంతే ఫ్రెండ్స్ ఈరోజు episode. Please friends like subscribe చేయండి. Bye friends.